కేసీఆర్ రాజకీయ ప్రాజెక్టు సిద్ధం, సాగునీటి ప్రాజెక్టులపై దూకుడు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తిరిగి ప్రజల్లోకి రావడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై సాగునీటి ప్రాజెక్టుల పట్ల నిర్లక్ష్యం చూపుతోందన్న ఆరోపణలతో ప్రజల్లోకి వెళ్లాలని ఆయన యోచిస్తున్నట్లు సమాచారం. కేసీఆర్ ముఖ్యంగా తన పాలనలో అత్యధిక ప్రాధాన్యమిచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ బ్యారేజ్ దెబ్బతినడంతో సమస్యల్లో చిక్కుకుంది. ఈ సమస్యను చిన్నదిగా చూపిస్తూ దీన్ని బాగు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నించట్లేదన్న ఆరోపణతో కేసీఆర్ నడుపుతున్నారని బీఆర్ఎస్ వర్గాలు భావిస్తున్నాయి. అలాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని ఆయన విమర్శించనున్నారు. ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టు ప్రయోజనాలు, అవినీతి ఆరోపణలపై ప్రజల్లో చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో ఇదే అంశంతో బయటకు వస్తే ప్రజల నుంచి ఎలా స్పందన వస్తుందన్నది బీఆర్ఎస్ లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు కేటీఆర్ దూషణల రాజకీయాలతో పార్టీ దృష్టిని అభివృద్ధి అంశాల నుండి మళ్లించిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పార్టీ పరిస్థితి రోజు రోజుకు దిగజారుతున్న విషయాన్ని కేసీఆర్ గమనించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. కేటీఆర్ కవితల వ్యవహారం వల్ల పార్టీలో గందరగోళం ఏర్పడిందని భావిస్తున్నారు. ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేయకుండా సోషల్ మీడియాలో మాత్రమే చురుగ్గా ఉండడం వల్ల ప్రజల ఆకర్షణ తగ్గిందని విశ్లేషణ. ఇప్పటికే కేసీఆర్ కీలక నేతలతో సమావేశాలు ఏర్పాటు చేసే ప్రణాళికలో ఉన్నారని, సాగునీటి ప్రాజెక్టులపైనే దృష్టి సారించి పార్టీ పునాదులను బలోపేతం చేయాలనేది లక్ష్యంగా ఉన్నట్లు సమాచారం.